కర్తవ్యంగా ఆంధ్ర ప్రగతి రథచక్రాలను చక్రాలను ప్రగుతీ ఇస్తున్న రథసారథి మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి కరదాళచన మధ్య సగౌరవంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం ప్లీజ్ వెల్కమ్ సార్ గ్రామీణ ప్రాంత ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడం కోసం వ్యవసాయ వర్గాలను ఇంధనంగా మార్చడమే కాకుండా శిలాజ ఇంధనాలకు ప్రత్యాయమంగా పనిచేస్తూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో నేడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వ సముద్ర ఇథనాల్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి వరులు మరియు పాఠశాల గోశాల ప్రారంభించిన వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సౌగౌరవంగా వారిని కోరుతూ ఉన్నాం ప్లీజ్ వెల్కమ్ సార్ వేదిక ఉన్న పెద్దలందరికీ అదే మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములందరికీ కూడా నా నమస్కారాలు నందగోకులం చింతా సేహ్ధర్ ఫౌండేషన్కి అలాగే వీటిని నడిపిస్తున్న ఇశ్వ సముద్ర గ్రూప్ సంస్థకి ముందుగా నా అభినందనలు వండర్ఫుల్ కాన్సెప్ట్ ఎక్స్ట్రా వర్క్ చేసినటువంటి శహిధర్ గారిని వారి ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కంగ్రాచులేషన్స్ ఇప్పుడే నేను నంద గోకు గోకులం ప్రాంగణంలో మూడు ప్రాజెక్టులు చూశాను ఒకటి రైతులు రెండు దాంట్లోనే పర్యావరణ సంక్షేమం రెండోది పశు జాతుల పరిరక్షణ మూడోది ఎక్సలెంట్ స్కూల్ అందులో కూడా మామూలు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్గా తయారు చేస్తున్నారంటే ఇది మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శం ఈరోజు ఇక్కడ చూసినప్పుడు ఇశ్వ సముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ నందగోకులం సేవ్ ది బుల్ నందగోకులం లైఫ్ స్కూల్ ఈ మూడింటిని ఈరోజు నేను ఇనాగరేట్ చేయడం నాకు ఒక నూతనమైన ఎక్స్పీరియన్స్ ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ని క్రియేట్ చేయడమే కాకుండా ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నటువంటి చింతా సహిదర్ ఫౌండేషన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున మరొక్కసారి అభినందిస్తున్నాను ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణం ఇక్కడ ఏర్పాటైంది ఒక పక్క బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ ఇందులో రెండు వందల లీటర్లు ఎథనాల్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంతో పదహైదు వేల టన్నులకు పాడైన బియ్యం వంటి నోకలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎథనాల్ తయారు చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం దీన్ని ఏ విధంగా పెట్రోల్లో మిక్స్ చేయాలో మిక్స్ చేయడం కోసం మామూలుగా కేంద్రం ఒక రూల్ పెట్టి ఇరవై పర్సెంట్ వరకు ఎథనాల్ బ్లెండింగ్ ప్రోగ్రామ్ తీసుకొస్తే దాన్ని ఇక్కడ సద్వినియోగం చేస్తున్నారు దీనివల్ల రైతులకు మెరుగైనటువంటి ఆదాయం వచ్చే పరి పరిస్థితి వస్తుంది గిట్టుబాటు అవుతుంది రెండో పక్క పర్యావరణ పరిరక్షణ అవుతుంది ఈ నూతనమైన కాన్సెప్ట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేస్తూ ఉంటే దాన్ని అందిపుచ్చుకున్నటువంటి ఈ సంస్థను అభినందిస్తున్నా రెండో పక్కన మీరు చూస్తే పశు సంపద ఒకప్పుడు ఏవైతే బుల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మన వారసత్వం ఇవన్నిటితో అన్ని పనులు వ్యవసాయ పనులు కానీ రవాణా సౌకర్యాలు కానీ ఒకప్పుడు బుల్స్నే ఉపయోగించేవాళ్ళం ఎడ్ల బండులు వాడేవాళ్ళం ఎద్దులతో సేద్యం చేసేవాళ్ళం అదే మరి ఎక్కడన్నా ప్రయాణం పోవాలంటే ఒక ఇరవై కిలోమీటర్లు కుటుంబ సమేతంగా పోవాలంటే ఎడ్ల బండులోనే వెళ్ళేవాళ్ళం ఇటీవల కాలంలో ఆధునీకరణలో ఎడ్లన్నీ కూడా ఉపయోగం లేకుండా వచ్చే పరిస్థితి వచ్చింది మెకనైజేషన్ వచ్చింది మోడర్నైజేషన్ వచ్చింది దీనివల్ల చాలా వరకు ఏవైతే ఇంకా కూడా మీరు చూస్తే ఈ సెక్స్ హార్టెడ్ కింద ఫిమేల్ కాఫ్స్ని ఉత్పత్తి చేసే పరిస్థితి కూడా వచ్చారు దీనివల్ల వీటిని చాలా వరకు ఇగ్నోర్ చేయడం ఎక్కడన్నా ఉన్నా కూడా దాన్ని సరిగా ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఆ కార్యక్రమంలో మీరు చూస్తే ఈరోజు ఇక్కడ వండర్ఫుల్గా నేను చూశాను ఎడ్లతో బుల్స్తో కరెంటు ఉత్పత్తి చేయడం ఇది ఎక్కడ ఎవరు ఇంతవరకు ఆలోచనే చేసి ఉంటారని నా నమ్మకం నేను కూడా ఫస్ట్ టైం చెప్పినప్పుడు ది పవర్ ఆఫ్ బుల్ అంటే ఈ యొక్క నాకు కూడా ఆశ్చర్యం వేసింది ఇది అవుతుందా అని ఆశ్చర్యం వేస్తే ఈరోజు దానికోసం థ్రెడ్మిల్ తయారు చేసి ఆ దాని మీద వాటిని ఎక్సర్సైజ్ నాలుగైదు గంటలు చేస్తే మనం కూడా ఎవ్రీ పర్సన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన ఆరోగ్యం మనం తినే తిండి పైన రెండోది మనం తీసుకునే రెస్ట్ పైన నిద్రపోవడం మూడోది నిద్రలేసి ఒక గంట ఎక్సర్సైజ్ చేయడం నాలుగోది మంచి పని చేయడం ఈ నాలుగు చేస్తే ఇంకా హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండదు అది చేయని వాళ్ళే హాస్పిటల్కి పోతారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటిది ది పవర్ ఆఫ్ బుల్ నిరూపించడం కోసం ఇక్కడ బుల్స్ని ఇక్కడ తీసుకొచ్చి చాలా సిస్టమేటిక్గా మళ్ళీ ఏ విధంగా ఆల్రౌండ్ మన వారసత్వాన్ని కాపాడాలనో కాపాడడం కోసం ఒక నూతనమైన ప్రయోగాన్ని చేస్తున్నారు ఆ ప్రయోగంలో ది బుల్ పవర్ ఆఫ్ బుల్ అన్నప్పుడు కరెంట్ ఎంత ఉత్పత్తి చేయగలుగుతారంటే ఐదు యూనిట్లు కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితి వస్తుంది అదే మరిగా ఒక గంటకు ఐదు గంటల వరకు దాన్ని కూడా సైంటిఫిక్గా ఆలోచించి అది హెల్తీగా ఉండాలంటే ఎన్ని గంటలు ఎక్సర్సైజ్ చేయించాలనో అన్ని గంటలు చేయించి దాంట్లో నుంచి ఆదాయం సంపాదించడానికి ఒక వినూత్నమైన కార్యక్రమం ఆ కార్యక్రమమే పవర్ జనరేషన్ మామూలుగా పవర్ జనరేషన్ ఒకప్పుడు ఎక్కడి నుంచో వచ్చేది థర్మల్తోనే వచ్చేది బొగ్గుతో కరెంటు తయారు చేసేవాళ్ళం తర్వాత వాటర్తో తయారు చేయడం మొదలుపెట్టాం తర్వాత ఎండతో కరెంటు చేయడం మొదలుపెట్టాం గాలితో కరెంటు చేయడం మొదలుపెట్టాం ఇప్పుడు బుల్స్తో కూడా కరెంటు తయారు చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంట్లో కూర్చొని ఇది బెస్ట్ ఇన్నోవేషన్ ఇన్ ది వరల్డ్ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా దీనికి నాంది నాందివలికి ఇంగో పక్క ఒంగోలు ఒకప్పుడు వన్ ఆఫ్ ది బెస్ట్ బ్రీడ్ ఇన్ ది వరల్డ్ ఈరోజు ఒంగోలు బుల్ అనేది లేదు అవన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బ్రెజిల్కి వెళ్తే బ్రెజిల్లో బ్రహ్మాండంగా ప్రొటెక్ట్ చేయడం కాకుండా ప్రమోట్ చేసి ఈరోజు ప్రపంచానికే బెస్ట్ బ్రీడ్ని వాళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చారు అదే మరి ఇక్కడ బ్రీడ్ ప్రొటెక్షన్ కూడా ఆలోచిస్తున్నారు అదే సమయంలో ఇవి ఆయుర్వేదాలో ఏవైతే ఋగ్వేదం ఇవన్నిట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టడీ చేసి హెల్త్కి మన కౌస్కి ఏ విధంగా సంబంధం ఉందో అలాంటి ఎక్సర్సైజ్ చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు నంద గోకులం సేవు దిబ్బుల్ అనే కార్యక్రమం చాలా విశిష్టమైంది నాలుగు వందలకు పైగా ఎద్దులు ఆవులు దూడలు ఇక్కడ సంరక్షిస్తున్నారు షెడ్ను కూడా చూశాను మామూలుగా షెడ్ వేస్తే పశువులకేసే షెడ్ ఎప్పుడు కూడా నాసిరకం ఉంటుంది ఆ షెడ్ కూడా హైట్ కానీ ఈరోజు మనం ఇక్కడ కూర్చుంటే చెమటొచ్చింది కానీ ఆ గోకుల్ షెడ్కి వెళ్తే చెమట కాదు కదా వాసన కూడా లేదంటే వన్ ఆఫ్ ది బెస్ట్ స్టాండర్డ్స్లో అక్కడ షెడ్ ఏర్పాటు చేశారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంకో పక్క నందగోకులం లైఫ్ స్కూల్కు వెళ్ళాను పిల్లలందరినీ చూశాను ఆర్డినరీ పిల్లలు మామూలుగా పేద పిల్లలు ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఈడ ట్రైనింగ్ ఇస్తున్నారు బాగా ఇది చేస్తున్నారు ఒక ఐదు వేల రూపాయలు నెలకు ఆదాయం వచ్చే పేద కుటుంబాలు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి మూడు నాలుగు ఐదు వరకు ఇప్పుడు పెట్టారు అప్ టు టెన్త్ వరకు తీసుకుపోయే పరిస్థితి వస్తున్నారు అంటే మామూలు పిల్లల్ని ఎక్స్ట్రాడినరీ సిటిజన్స్గా తయారు చేయడానికి ఈ రోజు ఇక్కడ ఈ ఫౌండేషన్ పనిచేస్తూ ఉంది అదే కాకుండా నేను ఎప్పుడూ పీ ఫోర్ మాట్లాడుతూ ఉంటాను ఎందుకంటే ఒకప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సంపద క్రియేట్ చేశాం ఆ సంపద వల్ల కొంతమంది పైకి వచ్చారు ఈరోజు పైకొచ్చిన వ్యక్తులు తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆ సమాజానికి గివ్ బ్యాక్ టు ది సొసైటీ ఆ కార్యక్రమంలో శహిధి గారిని మీరు చూస్తే పంతొమ్మిది ఎకరాలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ నేను పిల్లల్ని చూశాను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు ఒక ఇరవై మంది ఉంటే ఎత్తుక్కోకుండా భవిష్యత్తులో నువేమవుతావంటే వాళ్ళ యాంబిషన్ చాలా చక్కగా చెప్పగలిగారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అభినందిస్తున్న చిన్న వయసులో ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించిన ఈ ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పటికే ఇలాంటివి మంచి కార్యక్రమాలతో ముందుకు పోతున్నారు ఇలాంటి కార్యక్రమాల వల్ల నేను అందుకని ప్రతి ఒక్కరికి ఒక పిలుపు ఇస్తున్నా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి సమాజం వల్ల మనం పైకొస్తాం సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళు తిరిగి సమాజానికి పేబ్యాక్ గివ్ బ్యాక్ అది చేయాల్సిన బాధ్యత ఉంది సమాజానికి తిరిగి ఇవ్వాలంటే మనమందరం కూడా డబ్బులు ఇవ్వడంతో కాదు డబ్బులు ఎవరైనా దానం చేయగలుగుతారు అది కాదు ఇక్కడ ఈరోజు ఈ స్కూల్ని మోడల్ని చూస్తే ఆయనకు డబ్బులు ఉండొచ్చు కానీ ఒకసారి వన్ టైం డొనేషన్ చేయిచ్చామో కానీ అది కాకుండా పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి వన్ ఆఫ్ ది బెస్ట్ ఫ్యాకల్టీని తయారు చేసి బెస్ట్ ఎడ్యుకేషన్ కరుకులం తయారు చేసి వాళ్ళు ఒక నమ్మకాన్ని కల్పించి బెస్ట్ సిటిజన్స్గా తయారు చేస్తున్నారు ఫ్యూచర్ కోసం నేను ఇప్పుడే చూశాను అంటే మూడో తరగతి చదివే పిల్లలు మెషిన్ లెర్నింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడే పరిస్థితికి వస్తున్నారు అంటే మనం ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది నేను ఎన్నోసార్లు చెప్పాను ఈ ఉండే మన పిల్లలు ప్రపంచాన్ని శాసించే శక్తి తెలివితేటకు ఉన్నాయి వీళ్ళకి సరైన ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే ఏదైనా చేస్తారని నా నమ్మకం అలాంటి నమ్మకానికి ఒక ప్రతిరూపంగా రూపంగా పీ ఫోర్ మోడల్లో వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్ నడుపుతున్నటువంటి శశిధర్ ఫౌండేషన్ని మరొకసారి మీ అందరి తరపున అభినందిస్తున్నా కంగ్రాచులేషన్స్ ఇక్కడికి వచ్చినప్పుడు నెల్లూరు జిల్లా ఇది రైట్ ప్లేస్ ఇది ఈరోజు ఇక్కడ చూస్తే ఒక పక్కన సోమశిల కందలేరు రెండు బ్యూటిఫుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కందలేరు ప్రాజెక్ట్ని కట్టడం అదే సమయంలో ఇంకొక పక్క సోమశిల కూడా ఎక్స్పాండ్ చేయడం చేశారు దగ్గర దగ్గర నూట యాభై టీఎంసీ నీళ్లు ఈ రెండు ప్రాజెక్టులో ఉంటాయి అంటే ఇంత వాటర్ ఉండే జిల్లా కానీ ప్రాంతం కానీ ఎక్కడా ఉండదు ఇక్కడ రాబోయే రోజుల్లో ఎక్కడా నీటి కొరత ఉండే అవకాశమే లేదు ఇంకో పక్క కృష్ణపట్నం పోర్టు ఇక్కడికి పది కిలోమీటర్లే వన్ ఆఫ్ ది బెస్ట్ పోర్ట్ ఇక్కడ ఉంది కృష్ణపట్నం పోర్ట్ ఉంది ఇంకో పక్కన పక్కనే రామాయణపట్నం పోర్ట్ వస్తూ ఉంది ఇంకో పక్క దుగ్గిరాజపట్నం ఇంకొక పోర్ట్ వస్తుంది ఈ మూడు పోర్ట్లు వచ్చి అదే మరిగా పక్కన్ని మీరు చూస్తే ఒక దగదర్తిలో ఒక ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది మూడు పోర్ట్లు వస్తున్నాయి తిరుపతిలో ఎయిర్పోర్ట్ ఉంది ఇంకో పక్క దగదర్తిలో ఎయిర్పోర్ట్ వస్తుంది చెన్నైలో కూడా ఒక ఎయిర్పోర్ట్ వస్తుంది ఇలాంటి ఇంకో పక్క నేషనల్ హైవే కనెక్ట్ అవుతూ ఉంది ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రాంలో ఏదైతే బుల్లెట్ ట్రైన్ కూడా కనెక్ట్ చేయడానికి హైదరాబాద్ చెన్నై అదే మరిగా ఇంకో పక్క చెన్నై టు అమరావతి ఇవన్నీ కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇవి వస్తే ఒక పక్క రోడ్డు ఉంది రైల్వే కనెక్టివిటీ వస్తుంది ఇంకో పక్క ఎక్సలెంట్ భూములు ఉన్నాయి అన్నింటికంటే బ్రహ్మాండంగా పనిచేసే వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడే రామాయణపట్నంలో తొందరలో బీపీసీఎల్ గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ వస్తుంది ఇంకో పక్కన క్రిప్కో గ్రీన్ ఎనర్జీ వస్తుంది ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తాయి అందుకే నేను ఈరోజు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఈ జిల్లాలో శశిధర్ ఫౌండేషన్ ద్వారా ఎథనాల్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఒక స్కూల్ పెట్టి బ్రహ్మాండంగా చేస్తున్నారు దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను ఒకటే మీ అందరినీ కోరుతూ లేకుండే ప్రజాప్రతినిధిని ఇక్కడుండే సిబ్బందిని ఎక్కువ సిటిజన్స్ అందరినీ రాబోయే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచ దేశంలో ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ దేశంగా ఉంటుంది నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంటుంది అదే సమయంలో తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా తయారవుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది నేనేదో చెప్పడం కాదు ఈరోజే మీరు చూసుంటారు మేము క్యాబినెట్లో ఫైనలైజ్ చేశాం గూగుల్ డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్వతంత్ర భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అంటే దగ్గర దగ్గర టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్ అంటే ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాబోయే మూడు సంవత్సరాల్లో విశాఖపట్నంలో పెట్టబోతున్నారు అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్ నేను చూస్తే నేను ఆ రోజు ఐటెక్ సిటీ కట్టి ఐటీని ప్రమోట్ చేశాను ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందంటే ఈ పిల్లల్ని చూస్తే నాకు అనిపించింది చిన్నప్పటి నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్గరిథమ్స్ రాయడానికి మన పిల్లలు సిద్ధపడిపోయే పరిస్థితికి వచ్చారు ఇంకా మనం ఊహించుకోవచ్చు భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని అందుకే ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఏమాత్రం అనుమానం లేదు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది అయితే ఈ యొక్క భవిష్యత్తులో పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత ఉన్నత స్థాయిలో ఉండే మిగిలిన వాళ్ళందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి కార్యక్రమంలో సైజ్ధర్ లీడ్ తీసుకుని వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఈ మూడు ప్రాజెక్టులు బెస్ట్ ప్రాజెక్ట్స్ వన్ ఈజ్ వెరీ క్లియర్ ఎథనాల్ ప్లాంట్ రైతులకు విపరీతమైన ఆదా ఆదాయాన్ని స్టెబిలైజ్ చేయడం ఇంకో పక్కన పర్యావరణాన్ని బ్యాలెన్స్ చేయడానికి పరిరక్షించడానికి ఉపయోగించడం నేను ఎన్నోసార్లు చూశాను కానీ ఏదైతే బుల్ అనే దానికి ఇంకా పరిష్కారం లేదు ఇవి ఉండవనుకున్నాను కానీ ఈరోజు కొత్త ఆలోచనకు నాంది పలికారు ది పవర్ ఆఫ్ బుల్ తప్పకుండా మళ్ళీ దీని అవసరం ఉందని ఇన్నోవేటివ్ మోడల్లో తీసుకొచ్చాడు ఒక ఎనర్జీ తయారు చేయడం ఇంకో పక్క ఆ ఎకోసిస్టాన్ని కా కాపాడడం ఇంకో పక్క అడాప్టబిలిటీ తేవడం ఎవరైనా అడాప్ట్ చేసుకోవాలంటే ఎలాంటి ప్రోత్సహించాలంటే గ్లోబల్గా ఎవరెక్కడున్నా ఇవి అడాప్ట్ చేసుకునే విధంగా ప్రోత్సహించే విధంగా దానికి కూడా ఒక పోర్టల్ తీసుకొచ్చి ముందుకు తీసే పోతున్నాడు అన్నింటికంటే ముఖ్యంగా పిల్లలు ఫ్యూచర్కి ఏ విధంగా ఉండాలనో అలాంటి ఫ్యూచర్ సిటిజన్స్ని తయారు చేయడానికి బెస్ట్ కరుకులంతో బెస్ట్ స్కూల్ తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఈ మూడు చూసిన తర్వాత మూడు కూడా మూడు ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఇవి ఈ మూడు ప్రారంభించిన సెస్దర్ని ఆయన ఫౌండేషన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై హింద్ ధన్యవాదాలు సార్ ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి విశ్వసముద్ర చైర్మన్ ైర్మన్ అయినటువంటి ఈరోజు ఒక ప్రత్యేకత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కలిసి పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏకైక ముఖ్యమంత్రి ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారు ఏంది లేచి పదిహేను ఏళ్ళు మన దగ్గరికి వస్తే ఓవేషన్ చప్పట్లు కొట్టండి గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన నెల్లూరు జిల్లాకు ఇచ్చేశారు వారికి ఒక్కసారి కరతాళదలతో గట్టిగా అభినందనలు తెలియజేద్దాం వారు ఎక్కడ కాలు పెడితే అక్కడ అభివృద్ధి అనేది వారి చిరునామాగా మారింది అందుకే నేడు ఈ సర్వేపల్లి మండలంలోని ఈ వెంకటాచల మండలంలోని ఈతగాలి గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది వారి యొక్క ఆశీసులు వారి యొక్క అభిప్రాయాలు వారి యొక్క ఆలోచనల ఫలితమే ఈ అభివృద్ధికి సంకేతం వారికి ఒక్కసారి ధన్యవాదాలతో అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ సార్